హాయ్ అండి. మొత్తానికి సీజన్ నైన్ మొదటి డిబేట్కి తెరలేపాడు mask man Harish. Harish versus Emmanuel. ఎవరిది తప్పు, ఎవరిది రైటు? ఇంతకీ ఇమాన్యుయల్తో జరిగిన గొడవలో చిన్నకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమైనా కోల్పోయాడా హరీష్, లేక దీని వెనక ఏదైనా ఒక స్ట్రాటజీ దాగి ఉందా? సో ఇమాన్యుయల్ మీద ఒక గేమ్ ఏమన్నా ప్లాన్ చేశాడా? అలానే ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ మీద ఆ స్ట్రాటజీలో అడ్డంగా బుక్ అయ్యాడా? ఇంతకీ ఏం జరుగుతుంది ఈ గొడవలో? సో చిన్న గుండంకులు అనే పదం ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోయేటట్టు చేసిందా? అన్నమాట తర్వాత కానీ చుట్టూ ఉన్న జనం ఒక నవ్విన నవ్వు తనని ఎక్కడో హర్ట్ చేసిందా? ఆ కోపమే వెంటనే తిరిగి సారీ చెబుతున్నా కూడా సో క్లియర్గా నువ్వు నీ మాటల్లో నువ్వు ఉండు, నీ హద్దుల్లో నువ్వు ఉండు, లిమిట్ దాటమాకు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చే స్థాయి వచ్చిందా? ఇందులో ఇంకేదన్నా స్ట్రాటజీ దాగి ఉందా? ఇంతకీ హరీష్ చేసిన గేమ్ ప్లాన్ ఏమిటి? ఇందులో ఇమాన్యుయల్ చేసిన తప్పేంటి? సో క్లియర్గా హరీష్ మీద ఒక రకమైన ఒపీనియన్ కలిగి ఉన్నారు సెలబ్రిటీలు అందరూ. అగ్ని పరీక్షలో చూసిన హరీష్ని, హరీష్కి ఉన్న ఒక ముక్కుసూటితనం కావచ్చు, సమాజం మీద ఒక వ్యతిరేకత కావచ్చు, అందరిలో కూడా ఫేకే ఉంది, గుడ్డే లేదు అని దృఢంగా నిర్ణయించుకొని సో నేనే కరెక్ట్గా ఉన్నాను అనే ఒక మెంటాలిటీని చాలా నెగిటివ్గానే పైకి చెప్పలేకపోతున్న హరీష్ మీద ఒక ఒక రకమైన అభిప్రాయం కలిగి ఉన్నారు ఈ చుట్టూ ఉన్న జనాలు. ఈవెన్ కామనర్స్లో ఉన్నారు, అలానే సెలబ్రిటీ స్థాయిలో ఉన్నారు. వాళ్ళు హరీష్ హరీష్ దగ్గర మాట్లాడే విధానం, ఇమాన్యుయల్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అది మైండ్లో పెట్టుకొని సో చలోక్తులతోనూ లేదు కొంత ఒక చిన్న మైండ్ఫుల్ గేమ్ ఏమన్నా ఆడుతున్నారా, లేదు ఫ్లోలో అందరితోనూ నవ్వించడానికి తనతో కుదిరిన ఒక ర్యాప్, ఆ ర్యాప్లో వచ్చిన మాటేనా? సరే, అప్పటిదాకా పొద్దున్నంటున్నా కూడా ఆ మాటకి రియాక్ట్ అయిన హరీష్ వెంటనే ఎందుకు రియాక్ట్ అయ్యాడు? సో దీని వెనక హరీష్ గేమ్ ప్లాన్ ఏమైనా ఉందా? ఇందంటే ఇన్స్టెంట్గా వచ్చిన కోపమేనా? చాలా క్లియర్. హరీష్ ఆ రోజు తన ఆటని జాగ్రత్తగా పరిశీలించుకుంటే సో హౌస్ హౌస్ మేట్స్ వల్ల అన్నం తినలేదు, వాళ్ళకి బిగ్ బాస్ అవకాశం ఇవ్వట్లేదు, ఒక హ్యుమానిటీ యాంగిల్ని ఎమోషనల్గా ఫీల్ అయ్యి సో తన యొక్క మనసుని బయటకు చూపించే ప్రయత్నం చేశాడు. అది జెన్యున్గా ఉందా, కంటెంట్ కోసం ఉందా అనేది డిబేట్ పక్కన పెట్టినా దానికి నేను దేనికైనా సిద్ధమే, బయటికి వెళ్ళటానికైనా దాన్ని నేను తీసుకుంటాను అని చెప్పి గట్టిగానే బలంగానే చెప్పాడు. దానికి బిగ్ బాస్కి తెలియదా మరి? బిగ్ బాస్ ఆ మాత్రం హ్యుమానిటీ యాంగిల్ చూపించడా? ఒకవేళ చూపించినా చూపించకపోయినా ఆ బిగ్ బాసే పెడతాడులే అన్న ఒక ఆలోచనలో ఎందుకు సైలెంట్గా ఉండాలి? తన ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అంతవరకు వెళ్ళండి గుడ్. కానీ హౌస్ మేట్స్ నుండి వచ్చిన ఒక లాజికల్ క్వశ్చన్కి లాక్ అయిపోయాడు. ఇక్కడ ఏదైనా ఇబ్బంది పెడితే అందరం ఇబ్బంది పడతాము, నీకు ఒక్కడికే కాదు కామనర్స్ అందరికి కానీ సెలబ్రిటీలు అందరికీ మా అందరికీ కూడా మెడ చుట్టుకుంటుందని Tanuja చేసిన, పవన్ కళ్యాణ్ చేసిన ఆ మాటకి లాక్ అయ్యాడు. అక్కడ నుంచి తన యొక్క నిర్ణయాన్ని మార్చుకున్నాడు. అక్కడ కొంత ఎమోషనల్గా అయ్యాడు. ఎమోషనల్గా అవుతూనే ఒక విషయాన్ని ఆడియన్స్కి, కంటెస్టెంట్స్కి, సో బిగ్ బాస్ కూడా ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేశాడు. ఏమని? ఇది నాకు నచ్చని పని, సో అన్నం వాళ్ళ అంటే నోటి దగ్గర అన్నం తీసుకోవడం నాకు నచ్చదు. అలా అని చెప్పేసి నాకు ఏదో ఇందులో మంచోడు అనుకోవటంలా, ఇది నా సిద్ధాంతం, నా వ్యక్తిత్వం. కానీ ఏదైనా మాటకు వస్తే ఆటే, లేదా మీతో ఎలా మాట్లాడతానో తెలుసు, ఆటలు ఎలా ఉంటానో తెలుసు, ఆ విషయాలు తగ్గేది లేదు. అంటే నా ఒరిజినల్ క్యారెక్టర్ అంతే ఉంది. నేను ఏదో పైకి సాఫ్ట్ కనపడుతున్నానేమో, సాఫ్ట్గా ట్రై చేస్తాను అనుకోమాకండి, అది నా ఒరిజినల్ అలానే ఉంది. జస్ట్ ఈ ఈ యొక్క మాట దగ్గర నేను ఎలా ఉన్నాను అని చెప్పేసి ఒక ప్రయత్నం కూడా చేయగలిగాడు. ఆ తర్వాత రానే వచ్చింది బిగ్ బాస్ మెలుగుపెట్టాడు. జాగ్రత్తగా పరిశీలిస్తున్న ఈ హరీష్ని చాలా పకడ్బందీగానే ప్లాన్ చేశాడు బిగ్ బాస్ కూడా. వెంటనే ఫుడ్ పంపించేశాడు. సో ఏ హ్యుమానిటీ యాంగిల్లో అయితే ఆలోచించాడో బిగ్ బాస్ కూడా అదే హ్యుమానిటీ యాంగిల్లోనే ఫుడ్ అయితే వచ్చింది. ఫుడ్ వచ్చిన తర్వాతే అసలు కథ స్టార్ట్ అయింది. అక్కడి నుండే కన్ఫర్మ్గా కొంత ఒక చిన్న నెగిటివ్ వైపుతో ఉన్న ఒక మాట ఏదైతే గుండంకులు అని అప్పటిదాకా చలోక్తిగా ఉన్నా, అప్పటిదాకా మంచి ర్యాప కుదిరినా అందరి ముందు ఆ మాట అనేసరికి అందరూ నవ్వేసరికి మాస్క్ మ్యాన్కి మాస్క్ తొలగిపోయింది. అంటే ఏంటి, తన ఆటలో చిన్న కన్ఫ్యూజన్ క్యారీ ఫార్వర్డ్ చేశాడు. అంటే ఏంటి, తనలో హ్యుమానిటీ యాంగిల్ని చూపించే ప్రయత్నం చేశాడు. చాలా సింపుల్గా అగ్ని పరీక్ష డయాస్ మీద చాలా సందర్భాల్లో నేను ఇక్కడికి వచ్చింది ఆట ఆడటానికి కాదు, ఫ్రెండ్షిప్ కోసం కాదు, బట్టర్ పోయడానికి కాదు, ఏదో మీ గురించి మెప్పు పొందడానికి కాదు, నేను మంచోనని ప్రూవ్ చేయడానికి కాదు. సో నేను మంచి అని సో మాస్క్ పెట్టుకుని అందరూ చెడుగా ఉంటున్నారని గట్టిగా నమ్మిన ఈ హరీష్ ఒక్కసారే తనకు తెలియని ఒక వ్యక్తిత్వాన్ని చూపించాడు. అది హరీష్కి నచ్చలేదు. ఎక్కడో నేను తేడా పడుతున్నానేమో, ఎక్కడో నేను దారి తప్పుతున్నానేమో, నా ఒరిజినల్ క్యారెక్టర్ని మిస్ అవుతున్నానేమో, నేను ఇందాక చేసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ రెక్టిఫై చేయాలనుకున్నాడు. తనకి పనిలో పనికి ఒక అవకాశం దొరికింది, అదే గుండంకులు. ఆ పాట ఆ మాట తనని హర్ట్ చేసింది. వెంటనే తనలో ఉన్న ఒరిజినల్ క్యారెక్టర్ని బయటికి తీసుకొచ్చింది. ఆ క్యారెక్టర్ని చాలా క్లియర్గా వాడుకున్నాడు. తను ఏంటి అనేది స్ట్రాంగ్ వాయిస్ చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అదే అక్కడ లాక్ అయ్యాడా లేదా సక్సెస్ అయ్యాడా? అక్కడే లాక్ అయ్యాడు. అప్పుడు దాకా చూసిన ఒక ఎమోషన్ ఏదైతే చూసామో అది వెంటనే తనలో ఉన్న ఇంకొక యాంగిల్ని, అందుకే అంటారు అపరిచితుడు అనే టైప్లో ఈ ఎమోషన్స్ అనేవి మాస్క్ తీసిన తర్వాత బయటపడుతూ ఉన్నాయి. సో అక్కడ వెంటనే అతను సారీ చెబుతున్నా కూడా తనకి ఇచ్చిన ఒక రియాక్షన్ ఏదైతే ఉందో ఆ రియాక్షన్ కొంత మనకి అయ్యో హర్ట్ అయి ఉంటాడులే అన్నాడు అన్న కాడ నుంచి ఓవర్ the board అవుతుందేమో, ఎక్కువగా రియాక్ట్ అవుతున్నాడేమో, మాటలు చాలా ఎక్కువగా అంత అనవసరమేమో, అక్కడ కావాలని చేస్తున్నాడా అన్న ఒక చిన్న మీమాంస కలగజేశాయి. అందరిలో అంటము, అందరూ నవ్వటము, తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోవడం ఎంత కరెక్టో, కానీ రియాక్షన్లో కూడా ఎక్కడో కొంత సో తన ఒరిజినల్ క్యారెక్టర్ని చూపించే ప్రయత్నం. సో హరీష్ ఇలానే ఉంటాడు, హరీష్ మాట తీరు ఇలానే ఉంటుంది, హరీష్ ఇక్కడ ఎవరి కోసం రాలేదు, హరీష్ ఏదో మంచిగా చూపించడానికి ప్రయత్నం చేయట్లేదు, ఇచ్చి పడేస్తాను అనే ఒక మెంటాలిటీని ఆడియన్స్కి అక్కడ ఉన్న కంటెస్టెంట్స్కి చెప్పే ప్రయత్నం చేశాడు. ఇదే నిన్న ఈ జరిగిలో చిన్న స్ట్రాటజీ. సో ఇంతకీ ఇది రైటా రాంగా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు మాటలు మనల్ని చేరతాయి, బాధ పెడతాయి. ఎంత ర్యాప్ కుదిరినా, ఆ వ్యక్తితో ఎంత మనకి ఇది ఉన్నా కన్ఫామ్గా మనం ఎక్కడో ఓ చోట చిన్నగా ఫీల్ అవుతాం. అందులో నలుగురి మధ్య ముందు ఒక చిన్న మాట అంటేనే మన ఇంట్లో కూడా భార్యాభర్తలు కావచ్చు, లేదా చుట్టాల మధ్యలో కావచ్చు, ఒక చిన్న మాట కదా ఎంత మనకి బాగా పరిచయం ఉన్నా ఒక చిన్న మాట చాలు మనకి చాలా ఆత్మవిశ్వాసాన్ని కోల్పు, అదే ఆత్మాభిమానాన్ని దెబ్బతింటది. సేమ్ అక్కడ కూడా అదే అయ్యి ఉండొచ్చు. కానీ ఆ రియాక్షన్ ఏదైతే ఉందో, అవతల వ్యక్తి సారీ చెబుతున్నా కూడా ఆ రియాక్షన్ మాత్రం కన్ఫర్మ్గా కొంత లిమిట్ దాటింది. అదే మనకి తప్పులా కనపడేట్టు చేస్తుంది. అలానే ఈ మాస్క్ మ్యాన్ కొంత హరీష్ కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఎలా ఆడాలి అంటే తను ఏ ఏ నిర్ణయంతో అయితే వచ్చాడు, ఎలా ఉండాలనుకుని వచ్చాడు, దాన్ని కొద్ది కన్ఫ్యూజ్ అవుతున్నాడేమో. కంటెంట్ ఇచ్చే క్రమంలో, ఆటను ముందుకు తీసుకెళ్లే క్రమంలో కన్ఫర్మ్గా కంటెంట్ ఇవ్వాలనో, అదే కెమెరాలు తన వైపు తిప్పుకోవాలనో, స్పేస్ క్రియేట్ చేసుకోవాలనో మొదటి వీక్లో ఇది చాలా అవసరం. చూద్దాంలే చిన్నగా ఆడదాము అంటే మొదటి వీక్ దాటి రెండో వీక్ కూడా ఉండం. కన్ఫర్మ్గా ఆటలో ముందుకు వెళ్ళడానికి ఒక అడుగు వెయ్యాలి. ఎక్కడో గుడ్ ఆర్ బ్యాడ్ డిబేట్లో కంటెంట్ అవ్వాలి. మన గురించి బయట ఒక చర్చ జరగాలి. ఇతను తప్పు చేశాడా రైట్ చేశాడా అని ఒక వాదోపవాదనాలు, ఒక పెద్ద డిబేట్ జరగాలి. అది ఆ కంటెస్టెంట్కి కన్ఫర్మ్గా మంచి జరుగుతుంది. ఎందుకంటే బయట ఆడియన్స్ రెండు రకాలు విడిపోతారు, ఎవరు మంచి, ఎవరు రైట్, ఎవరు తప్పు. అది చాలు ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకోవడానికి. అలానే హౌస్లో ఒకసారి అందరికీ ఒక నెగిటివ్ ఫీలింగ్ వస్తే నామినేషన్స్లో ఏం జరుగుతుందో బిగ్ బాస్ అందరికీ తెలిసిందే. చలో టు హైదరాబాద్ లాగా అందరూ అతన్నే టార్గెట్ చేస్తారు. కానీ ఇక్కడ మనీష్ హరీష్ చేస్తున్న తప్పేందంటే ఆల్ సీజన్స్ బిగ్ బాస్ను చూసి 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 కొంత తనలో తను ఏదైతే అనుకోని వచ్చాడో, తను ఎలా ఉండాలనుకున్నాడో ఆ యాటిట్యూడ్ని మిస్ చేసి కొంత గందరగోళం, కన్ఫ్యూజన్ ఉంటూ కనపడుతుంది. ఆ కన్ఫ్యూజన్ని బయటకు వచ్చి తను ఎలా ఉండాలనుకుంటున్నాడు అలా ఉంటేనే కరెక్ట్. అక్కడ తను కూడా ఒక హ్యూమానిటేరియనే. తను ఏదైతే చెప్తున్నాడో మాటల్లో తనలో ఉన్న ఒక సెన్సిటివిటీని చూపించడానికి భయపడుతున్నాడు. తనలో ఒక సెన్సిటివిటీ ఉంది అని తను ముందు మనకి చెప్పకుండా నేను ఇలానే ఉన్నాను, నా నా స్ట్రైట్ ఫార్వర్డ్ ఫీలింగ్ నేను ఇది అని ఆ కోణాన్ని ఎక్కువ చూడటానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే తనలో ఉన్న సెన్సిటివ్, రియల్ సెన్సిటివ్ బయట కనపడుతూ ఉంటే ఇది రియల్ ఆ ఫేకా అని జనాలకి అనుమానం వచ్చేలా తయారైంది. సో దీని నుంచి తను బయటపడాలంటే సో ముందు తను ఒక స్టాండ్ తీసుకోవాలి. సో తను కన్ఫర్మ్గా కంటెంట్ క్రియేట్ చేయగలుగుతాడు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతాడు, ప్రోమోకి అయితే తమ్నైల్ మీద హెడ్డింగ్ అవుతాడు. కానీ ఇది బిగ్ బాస్ ఉపయోగపడుతుందా, బిగ్ బాస్ తనకు ఉపయోగపడుతుందా, తన గమ్యానికి ఇలాంటి ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఎంతవరకు తను ముందుకు తీసుకెళ్తుంది అన్నదే ఇక్కడ. ఇమాన్యుయేలు సో తను అందరితోనూ క్యాజువల్గా ఉంటున్నాడు, కానీ కొంత నిన్న కొంత సో తను చేసే హార్డ్ వర్క్కి ఆ రియాక్షన్కి కొంత ఎక్కడో తను కూడా ఒక చిన్న డైలమాలో పడ్డట్టుగానే ఉంది. అలానే మాటకి మాట సమాధానం చెబుతూ నేను కూడా తక్కువేం కాదు అంటూనే మళ్ళీ వెంటనే ఆ ఫ్రెండ్షిప్ని తనకి తాను ఆ క్లోజ్ చేసుకునే విధానం అనేది కన్ఫర్మ్గా ఆడియన్స్ని కొంత అట్రాక్ట్ చేస్తుంది. కన్ఫర్మ్గా ఆడియన్స్ అనేవాళ్ళు ఎప్పుడైతే ఒకరు అధికారం చలాయిస్తూ ఉంటారు, ఒకరు కొంత ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటారో మనం సమాజంలో మనం కూడా చాలా మంది కింద అలాగా అణగదొక్కబడి ఉంటాం. కాబట్టి ఎవరైతే అక్కడ కొంత లో ప్రొఫైల్లో ఒకరి కింద ఒకరు డామినేట్ చేస్తూ ఉంటే మన చూపు, మన సపోర్టు ఆ కొంత ఆ తగ్గి తగ్గి ఉండే వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. ఇక్కడే చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడే మనము మనల్ని చూసుకుంటాం ఆ ప్లేస్లో. సమాజంలో ఎక్కడైతే కొంత నేనే ఇంపార్టెంట్, నేనే గొప్ప, నేను చెప్పిందే వేదం, నేను నా నాదే కరెక్ట్, నేను తలుచుకుంటే ఇలాంటి మాటలు మనం వినలేం. వింటే ఆటోమేటిక్గా మనకి ఒక కోపం జనరేట్ అవుతుంది, ఆ వ్యక్తి మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. ఈ విషయంలోనే హరీష్ చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి మాస్క్ లేకుండా ఏమైనా మాట్లాడగలను అనుకునే మాస్క్ మ్యాను ఈరోజు మాస్క్ తీసి మాట్లాడటం ఎంత జాగ్రత్త, ఎంత ఎంత కష్టమో ముందు ముందు రోజుల్లో బిగ్ బాస్లో నేర్చుకుంటాడు. ఏదైనా హరీష్ కన్ఫామ్గా ఈ షోకి అంటే బిగ్ బాస్ సీజన్ నైన్కి తనకంటూ ఒక చిన్న ఇమేజ్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నాడు. అందులో అతను సక్సెస్ అవుతాడని కూడా అనుకోవాలి. కానీ తన దారి గమ్యాన్ని చేరుతుందా లేదా అనేది కాలమే సమాధానం చెప్పాలి. ఇందుకు వీళ్ళిద్దరిలో ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.